ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, మరొకసారి మీ అందరితో కలిసి ఇలాగా దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు చక్కటి అవకాశాన్ని నాకు కలగజేశాడు. ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి నిండార వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యాన్ని వింటుంటే మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధమైన దేవా, మహిమ కలిగిన రాజా, మీకు స్తోత్రములు. నీ ఒక్క వాక్య ధ్యానంలోకి మేము వెళుతున్నాం. మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు ప్రభువా. మీరు మాట్లాడుతుండగా వినగల చెవులు, గ్రహించగల మనసు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మీ కుటుంబము, మీ కుటుంబంలో ఉన్న వారందరూ, అలాగే మీ సంఘం, మీ సంఘ సేవకుడు అందరూ క్షేమంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ దినాల్లో చాలామంది బాధల్లో ఉన్నారంటారు, కొంతమంది దుఃఖంలో ఉన్నామంటారు, కొంతమంది కష్టాల్లో ఉన్నామంటారు, కొంతమంది శోధనలో ఉన్నామంటారు. అనేక విధాలుగా చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని లేఖన భాగం మనల్ని ఓదారుస్తుంది, ఆదరణ ఇస్తుంది, రక్షణ ఇస్తుంది. లేఖన భాగంలో మనము కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అక్కడ రాసిన మాట ఏమిటంటే, దేవుడు రక్షిస్తాడు అనే వాక్యం రాయబడింది. దేవుడు రక్షించేవాడు. కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, శోధనల్లో ఉన్నా, సాతాను శక్తుల చేత బంధించబడుతున్న దేవుడట మనల్ని రక్షిస్తాడట. నువ్వు బాధల్లో కృంగిపోతున్నావు కదా, బాధల్లో నెమ్మది కలగజేసేవాడు దేవుడు. నువ్వు దేని విషయంలో బాధపడుతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? నీ కుటుంబంలో నీ భర్త కోసం బాధపడుతున్నావా? పిల్లల కోసం బాధపడుతున్నావా? దేనికోసం నువ్వు బాధపడుతున్నావు? యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటాడు, వారి మొర నేను వింటాను అంటాడు దేవుడు. యోబు మొర దేవుడు విన్నాడు. కష్టాల్లో, చివరి దశలో, భయంకరమైన రోగంతో, భయంకరమైన బాధల్లో ఉన్నప్పుడు దేవుడు యోబు యొక్క మొర విన్నాడు. నువ్వు బాధల్లో ఉన్నప్పుడు దేవుడు నీ మొర వినటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అంటే ఏమిటి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం వల్ల ప్రియులారా, నీ ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుంది. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నీ ప్రార్థన వింటాడు, ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఇబ్బంది ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఓదార్పు ఇస్తాడు.
ఇంకా నువ్వు బాధపడుతున్నావా? లేదా ఏదైనా భయంకరమైన ఆపత్కాలంలో ఉన్నావా? ఏమైనా సమస్యల్లో ఇరుక్కుపోయినావా? ఇక బయటికి రాలేని స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుని వాక్యం చెబుతుంది. కీర్తనా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో అంటాడు, ఆపత్కాలమందు నేను అతనికి పర్ణశాలగా ఉంటాను అంటాడు. ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడు. నువ్వు బాధపడొద్దని, నువ్వు ఇబ్బంది పడొద్దని, నువ్వు దుఃఖపడొద్దని, నీవు కష్టాల్లో ఉండకూడదని, ఆపదల్లో ఉండకూడదని దేవుడు నీ ఎడల కృప చూపుతూ ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం వింటున్నటువంటి దేవుని కుమార్తె, కుమారుడా, ఏ బాధల్లో ఉన్నావు? ఏ యొక్క కష్టాల్లో ఉన్నావు? ఏ ఆపత్ కాలమందు నువ్వు ఉన్నావు? దేవుడు చెబుతున్నాడు, భయపడొద్దు, నేను మీకు తోడై ఉంటాను. దేనికి నువ్వు భయపడుతున్నావు? అప్పులున్నాయి భయపడుతున్నావా? అప్పులున్నాయే ఎట్లా తీర్చాలని భయపడుతున్నావా? లేదా నీ కుమార్తె నీ ఇంటికి వచ్చింది కదా భయపడుతున్నావా? లేదా నీ కొడుకు ఉద్యోగము సద్యోగము లేకుండా రోడ్ల వెంబడి తిరుగుతున్నాడు, దేనికి భయపడుతున్నావు? దేవుడు అంటాడు, భయపడే వారిని అంటాడు. కీర్తన గ్రంథంలో మనకందరికీ తెలిసినట్టు లేఖన భాగం ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం అంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఏ అపాయం వచ్చినా మీరు భయపడొద్దు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుని వాక్యం ఇచ్చినటువంటి వారులారా, ఏ కష్టాల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ తొందరలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా నువ్వు జడియొద్దు, భయపడొద్దు. ప్రార్థన ఆయుధంగా చేసుకో. ప్రార్థనే బలం, ప్రార్థనే శక్తిని ఇస్తుంది. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తే, నీ మొర ఆయన వింటే, నీ ప్రార్థనకు జవాబు దయచేసి నిన్ను ఆదరిస్తాడు. ఆయన కృప నీతో నిరంతరము ఉంటుంది. కనుక వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, భయపడొద్దు. బాధల్లో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, తొందరలో ఉన్నావా, ఆపత్కాలంలో ఉన్నావా, దేనికి కూడా నువ్వు భయపడొద్దు. దేవునికి మొరపెట్టు, ఆయన నీకు ఉత్తరం ఇచ్చి నిన్ను కాపాడుతాడు. అలాంటి కృప వాక్యమైన బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సహోదరి సహోదరుడా, ఆపత్కాలంలో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని. ఈ ప్రార్థన నీకోసమే, ఈ ప్రార్థన నీకోసమే. ఈ ప్రార్థనలో ఏకీభిస్తే దేవుడు దేవుని కృప ఆశీర్వాదాలు నీతో ఉంటాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన దేవా, సర్వాధికారి అయిన దేవా, అక్కర్లు తీర్చే దేవా నీకు స్తోత్రములు. ఆపత్కాలమందు ఆదుకున్న దేవా నీకు స్తోత్రములు. కన్నీటిని పన్నీటిగా మార్చు దేవా నీకు స్తోత్రం. దుఃఖ దేవులను సమాప్తము చేసే దేవా నీకు స్తోత్రం.
ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని ప్రభువా మీరు పైకి లేవనెత్తువాడై ఉన్నారు ప్రభువా, నీకు స్తోత్రం. ఈ సమయంలో వాక్యం ఎవరైతే వింటూ ఉన్నారో, ఎవరు బాధల్లో ఉన్నారో, ఎవరు కష్టాల్లో ఉన్నారో, ఎవరు శోధనలో ఉన్నారో, ఎవరు ఆపదల్లో ఉన్నారో ప్రభువా వారిని చేపట్టి నీ కృప హస్తాల కింద తీసుకుని వారిని ప్రభువా మీరు రక్షించమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ సదాకాలం తోడై నీడై నడిపించును. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.